రెండు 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 వేల ఇరవై ఐదు ఇవాళ మాఘ పౌర్ణమి అండి. చాలా విశేషమైన రోజు. ఆశ్లేష నక్షత్రం కూడా కలిసి వచ్చింది. ఈ సందర్భంగా త్రిదిరిపిట్టలో నాగప్రతిష్ఠ కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులు గుంటూరు నుంచి, నెల్లూరు నుంచి, హైదరాబాద్ నుంచి, అట్లాగే విజయవాడ నుంచి కూడా వచ్చారు. మీరు కూడా ఎవరైనా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకోవాలనుకుంటే త్రిదిరిపీఠాన్ని వెంటనే ఈ కింది ఫోన్ నెంబర్ నుంచి సంప్రదించండి. యథావిధి కార్యక్రమం ఉంటుంది. మంత్రోక్తంగా మంచి వేద బ్రాహ్మలు మీకు ఈ కార్యక్రమం చేయించడం జరుగుతుంది. చాలామంది అనుకుంటారు యూట్యూబ్లో మీరే కనిపిస్తున్నారు కదమ్మా, క్రతువు కూడా మీరే చేస్తారని. నేను చేయనండి. హనుమ అని మాకు మంచి ఒక బ్రాహ్మలు ఉన్నారు, అయ్యగారు, ఆయన యథావిధిగా మీకు మంచి క్రతువు చేయిస్తారు. కాబట్టి ఈ యొక్క నాగప్రతిష్ఠ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగపరచుకోండి. ఇంకా ఈ మాఘమాసం ఇంకా మనకి పదిహేను రోజులు ఉంది. చాలా నాగప్రతిష్ఠకి మంచి అనుకూలమైన రోజు. మీరు ఎవరైనా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకోదలుచుకుంటే నాలుగు రోజుల ముందుగానే నన్ను సంప్రదించండి. విశేషంగా సంతానం లేని వాళ్ళు ముఖ్యంగా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోండి. ఎందుకంటే సంతానం లేదని డాక్టర్లు చుట్టూతా, హాస్పిటల్ చుట్టూతా తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. కొన్ని లక్షలు ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు. ఆడపిల్లలకు కూడా ఆ డాక్టర్ సంబంధిత వైద్య చికిత్సలో మేము బాధపడుతున్నాం అమ్మా అన్న వాళ్ళు కూడా ఉన్నారు. అలా హాస్పిటల్ చుట్టూతా కూడా తిరిగి విసిగి వేసారి ఇక్కడికి వచ్చి నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకుని మంచి సంతానం అందిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ గుంటూరు నుంచి వచ్చారు. లోగా నాగప్రతిష్ఠ చేసుకున్న వాళ్ళు ఇవాళ బాబుని తీసుకుని వచ్చారు. బాబుని ఎత్తుకుని, అంటే పోయిన సంవత్సరం కార్తీక పౌర్ణానికి వాళ్ళు నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకుంటే మొన్న కార్తీక మాసంలో పౌర్ణమి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు బాబుని తీసుకుని వచ్చారు వాళ్ళ స్వామిని చూడటానికి. కాబట్టి ఎవరైనా కుజదోషం, కాలసర్పదోషం, మాతృకా దోషాలు, పితృకా దోషాలు, సంతానలేమి, అనారోగ్య సమస్యలు, గృహవాస్తు సమస్యలు, లేకపోతే విదేశయానం, ఉన్నత ఉద్యోగాలు, ఉన్నత పదవులు కూడానండి, రాజకీయంగా కూడా ఏ సమస్యలున్నా కూడా మీరు త్రిదిరిపీఠ నాగప్రతిష్ఠ సంప్రదించవచ్చు. మంచి కార్యక్రమం మేము చేయిస్తాము. ఇది చాలా విశేషమైన క్షేత్రము. కృష్ణానది ఉత్తరవాహిని తీరం, భరద్వాజ మహాముని కొన్ని లక్షల కోట్లు జపం చేసిన పవిత్ర భూమి. అట్లాగే శ్రీ సత్యానందేంద్ర సరస్వతి స్వామి వారు సంచరించి ఆశ్రమ పీఠస్థాపన చేసిన ఇక్కడ పవిత్ర భూమి ఇది. అట్లాగే దక్షిణంగా మనకి అడవులు ఉన్నాయి, అటవీ ప్రాంతం కూడా ఉంది. కాబట్టి ఈ స్థల విశేషం కూడా చాలా గొప్పది. ఎక్కడైనా స్థల విశేషం ముఖ్యంగా ఈ ఎక్కడైతే మన నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేస్తున్నామో అక్కడ దైవానికి కూడా విశిష్టత, గొప్పతనం ఉంటే మనం చేసే ఈ నాగప్రతిష్ఠ కార్యక్రమాలకి విశేషమైన ఫలితం ఉంటుంది. కాబట్టి మీరందరూ ఎవరైనా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకోదలుచుకుంటే వెంటనే చిరుతిరి పీఠాన్ని కింది ఫోన్ నెంబర్కి సంప్రదించండి. మీద వేయండి దీపారాధన. గంట కొడతారా? మంచి కొట్టారు.
కొట్టు. ఓం భర్గో ధియో యో న ప్రచోదయాత్.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం బ్రాహ్మణ్య స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి.
ఓం మంగళం సుబ్రహ్మణ్యాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
శూన్యపాత్రం రూపం దదాతి పృథివ్యోసానది ఏకదా బ్రహ్మణ భారతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. నీరాజనం దర్శయామి. నీరాజనానుద్ధ ఆచమనం సమర్పయామి. నమస్కరోమి.
అనండి.
పాదవ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ గోవింద గోవింద.
గోవింద గోవింద.
ఇవాళ ఇక్కడ నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకుంటే పుట్టిన బిడ్డడు అనమాట. ఇవాళ వీళ్ళు కూడా వచ్చారు మాఘ పౌర్ణమి రోజున.
ఆచమనం సమర్పయామి. తాంబూలాది సకలోపచార పూజాం సమర్పయామి. అనేన విశేష పుష్పాదివాద ధాన్యాదివాసేన సర్వాత్మకః సర్వస్మి స్వామి దేవతా సుప్రీతా ప్రసన్నావతా భవంతు.
అక్షింతలు ఉన్నాయి దాంట్లో, అదిగోండి దీంట్లో ఈ ప్లేట్లో ఉన్నాయి, ఆ డబ్బాలో ఉన్నాయి ఇటువంటి. అదే అదే ఇవ్వండి.
సుప్రీణాతు ఏతత్ ఫలం పరమేశ్వరాత్ పరమస్తు.
ఓకే, నే కంటిన్యూనా? నేను కుంభమేళా వెళ్ళానండి. అక్కడ కాశీ వెళ్ళటం జరిగింది. కాశీ వెళ్తే అక్కడ సిద్ధి గణపతి దర్శనం అనమాట. అంటే మనం కాశీ క్షేత్రానికి వెళ్ళాము, అక్కడ శివ దర్శనం చేసుకుంటున్నామని వచ్చారు వీళ్ళు అని స్వామి చెప్పడానికి సాక్షి గణపతి ఉంటారు, సాక్ష్యం చెప్తారనమాట, వీళ్ళు వచ్చారు భక్తులు మిమ్మల్ని చూడటానికని. అయితే నేను ఏదైనా నాకు ఒక పని కావాలి అంటే ఇక్కడ మా గణపతికి నేను నిత్యం సంకల్పం ఉన్న రోజున గరికతో పూజ చేయటం అనేది జరుగుతుంది. అక్కడ నేను అనుకున్నాను అనమాట, ప్రతిష్టలు ఈ నెలలో వెళ్ళగానే పనులు అయితే చాలా ఉన్నాయి స్వామి అని అక్కడ గరికమాల ఒకటి అమ్ముతున్నారు. ఆ గరికమాల స్వామివారి సమర్పించి నేను అనుకున్నాను. వీరిది నెల్లూరు వారిదైతే నెల రోజుల ముందే వాళ్ళది బుకింగు ఈ రోజుకి. వెంట వెంటనే నాలుగు ప్రతిష్ట మీరు బుక్ చేసుకున్న తర్వాత వెంట వెంటనే మళ్ళీ నాలుగు ప్రతిష్టలు బుక్ అయినాయండి. కాబట్టి ఎక్కడైనా సరే మీరు ఏదైనా సంకల్పం దారిద్ర్య బాధలతో ఉన్నారు, లేకపోతే సంపాదన లేదు అనుకున్న వాళ్ళు చక్కగా గణపతిని గరికతో ఆరాధన చేయండి, మీకు ధనలక్ష్మి ప్రాప్తం అనేది అసలు మీకు విశేషంగా కలుగుతుంది. ఏదైనా నమ్మకం ఉండాలి. అట్లా నేను గరికమాల సమర్పించి స్వామికి నేను వెళ్ళగానే ఓ నాలుగు ప్రతిష్టలు అయ్యేలా చూడు స్వామి అని అనుకున్నాను. వెంటనే ప్రతిష్టలు అట్టాగే, కానీ నేను నాలుగు అనుకుంటే నాలుగే, మూడు అనుకుంటే మూడే, అట్టాగే అనమాట. అందుకని ఇవాళ మనం ఈ ప్రతిష్టలు చేసుకోవటం జరుగుతుంది. కాబట్టి గణపతికి అంత విశేషం ఉందండి. ఏదైనా మన చేతిలో ఉంది చేసుకోవటం అనేది. మీరెవ్వరూ మాకు డబ్బులు లేవు, మేము చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాం, లేకపోతే కోర్టు సమస్యల్లో ఉన్నాం అని బాధపడద్దు. గణపతి ఆరాధన చేయండి నమ్మకంగా, గరికతో పూజ చేయండి. మనకి నెలకి రెండు చవితులు వస్తాయి, పౌర్ణమి వెళ్ళిన తర్వాత, అమావాస్య వెళ్ళిన తర్వాత. ఆ గణపతి ఆరాధన చేయటం వల్ల మీకు విశేష ఫలితాలు ఉన్నాయి. నా మాట నమ్మండి. ఒకరోజు అర రోజు చేయటం కాదు, నియమంగా అట్లా మీరు సంవత్సరమో రెండు సంవత్సరాలు చేసుకుంటూ వస్తే మీకు ఆర్థిక ఇబ్బందులు, దారిద్ర్యం, డబ్బు లేకపోవటం ఒక్కసారి రాలా మీకు, అన్ఎక్స్పెక్టెడ్గా మీ నెత్తిన పడలా భారం. కాబట్టి ఎలా అయితే మీకు ఆ సమస్యలు వచ్చినాయో మీరు గణపతి ఆరాధన చేయటం వల్ల క్రమేపీ ఆ బాధలు తొలగి మంచి ధనవంతులుగా మీరు అవుతారు. నా మాట విశ్వసించండి, నమ్మండి. సర్వే జనా సుఖినో భవంతు.